అందరికీ హాయ్. ఇది బాల్కనీలో ఉండే టమోటా చెట్లు. చాలా పోయినసారి అయితే చాలానే కాసింది. ఈసారి 2-3 చెట్లు మొలిచాయి. అట్లనే ఉంచేసానని చెప్పాను కదా, అవి అన్నమాట. ఇవే వచ్చాయి, అందువల్ల కట్ చేసేసాను. తర్వాత నెక్స్ట్ వస్తాయేమో చూడాలి. అదేవిధంగా దీంట్లో ఒక ఆకుకూర చెట్టు ఉంది, తోటకూర చెట్టు. పెద్ద పెద్ద ఆకులు వచ్చేటివి కదా అప్పుడు. ఇంకా ఇది అయిపోయిందనమాట. ఇంకా ఒక 6 టైమ్స్ ఏమో కట్ చేశాను ఈ ఆకుకూర. ఇంకా ఇప్పుడు చూడండి చాలా చిన్న చిన్న ఆకులు వచ్చేసాయి. ఇంకా మనం తీసేస్తే మేలు ఈ చెట్టుని. తీసేసే ముందు ఇక్కడ బాగా చెట్టు ముదిరిపోయే వరకు గింజలు ఇట్లా ఉంచేస్తే ఇవి బాగా ఇట్లా నలిపేసేసి మనకు ఆల్రెడీ ఖాళీ కుండీలు ఉన్నాయి వేసుకోవచ్చు. లేకపోతే ఆల్రెడీ మనం పూల చెట్టులు అట్లా పెట్టుకుంటాం కదా కుండీలలో, వాటిలో మొత్తం చల్లేసా కూడా అక్కడ 1-2 అట్లా మొలిచినా కూడా మనకి సరిపోతాయి. మళ్ళీ సపరేట్గా పెట్టుకోవాలి, మళ్ళీ మట్టి అవన్నీ వేసుకొని అనుకున్నప్పుడు ఇట్లా కూడా వేసుకోవచ్చు. ఒక పూల చెట్టు ఉన్నప్పుడు ఒకటి మొలిచినా చాలు, ఎక్కువ చిన్న చిన్న మొలిచిన అన్నీ తీసేసి ఒకటి ఉండిచ్చినా దానికి మనం ఆకు తీసుకుంటా అట్లా ఉండొచ్చు. చాలా ఈజీగా పెంచుకోవచ్చు ఆకుకూరలు అయితే. తోటకూర అయితే చాలా బాగా వస్తుంది. నాకైతే తెగులు కానీ అట్లా ఎప్పుడూ లేదు, చాలా బాగా వచ్చింది. కానీ అయిపోయేసరికి ఇంకా 6 టైమ్స్ కట్ చేసే లోపల ఇప్పుడు చూడండి చాలా చిన్న ఆకు వచ్చింది. అయినా చిన్న ఆకు అయినా సరే చాలా ఆకే ఉండింది ఒకే చెట్టుకి. ఇదంతా కట్ చేసుకుండా నేను ఇప్పుడు చూపిస్తాను. బాల్కనీలలో కూడా ఇట్లా పెంచుకోవచ్చు చెట్లు. అంటే ఒక 4-5 కుండీలు. నాకైతే ఇది చాలా చిన్న బాల్కనీ. అయితే నేను దీంట్లో ఒకే కుండీలో అనమాట టమోటా చెట్లు ఉన్నాయి, ఆకుకూర ఉండింది. ఇట్లాగా పెట్టుకోవచ్చు మనము టమోటాలు. ఇంకొక కుండీలో వచ్చి ఆనియన్స్ కాడలు, కేవలం మనం ఫ్రైడ్ రైసు ఇట్లాగా గోబీ మంచూరియా ఇట్లా చేసుకున్నప్పుడు పైన వేస్తారు కదా ఆనియన్ కాడలు, అవి అట్లా వేసుకోవచ్చు అని చెప్పి పెట్టుకున్నాను. అవి కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు ఇట్లాగా మనం ఆకుకూరలు. మళ్ళీ ఇంకా నేను ఈసారి అయితే గింజలు చాలానే తెచ్చిపెట్టున్నాను, అవన్నీ వెయ్యాలి. ఇప్పుడు ఎండలు కదా, కొంచెం ఎండలు తగ్గిన తర్వాత ఈ లోపల మనం ఏం చేసుకోవాలంటే కుండీలలో బాగా ఆకులు, కిచెన్లో ఉంటుంది కదా వేస్టేజ్, అదంతా బాగా నీట్గా ఎండబెట్టేసి పెట్టుకొని ఉండాలి. చలికాలం ఇట్లా వర్షాకాలం అయితే అవి సరిగా ఎండదు. అదేవిధంగా మనం నీళ్ళు పోసి ఎప్పుడు తడిగానే ఉన్నా కూడా చెట్లు ఎల్లో కలర్గా మారిపోతుంటాయి. అట్లా కాకుండా మనం ఇప్పుడు కనుక ఎండల్లో బాగా ఎండబెట్టేసేసి తర్వాత మట్టి నింపుతా అవి లేయర్స్ లేయర్స్గా నింపేసేసి పైన కానీ ఆకుకూరలు వేసుకున్నా లేదంటే ఇంక ఏ చెట్లు వేసుకున్నా సరే ఎక్కువ రోజులు మనం వాటికి అట్లానే ఆ పోషకాలే సరిపోతాయి అన్నమాట. మళ్ళీ సపరేట్గా ఎరువు అవి కూడా ఇవ్వని అవసరం లేదు. కిచెన్ వేస్టేజ్తో నింపిన కుండీ చాలా బలంగా చెట్లు కూడా వస్తాయి, చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ నేను ఇప్పుడు చూపించేది వచ్చేసేసి యాపిల్ మొన్న కట్ చేస్తే బాగా ముదురుగా అనిపించినాయి గింజలు, చిన్నగా మొలక కూడా అట్లా అనిపించింది చూస్తే. దాన్ని పెట్టేసేసి ఇట్లా మట్టి వేసి పెట్టాను. చూడాలి వస్తుందో రాదో, మరే వస్తే నీట్గా చూపిస్తాను మళ్ళీ. ఇవి వచ్చి ఈరోజు నేను కట్ చేసిన టమోటాస్. ఇట్లా పచ్చి టమోటాస్ పప్పులోకి ఇట్లా ఆకుకూరలోకి చాలా బాగుంటాయి. అంటే బాగా ముదిరిపోయి ఉన్నాయి కదా, మనకి పండ్లు దొరుకుతాయి కానీ పచ్చికాయలు దొరకవు కదా, ఇట్లా మనం వేసుకుంటే తప్ప. ఎప్పుడైనా అమ్ముతారు, అవి రేర్గా అమ్ముతుంటారు పచ్చికాయలు. పచ్చికాయలతో పప్పు అట్లా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చి కింద అనమాట, ఒక్క మునక్కాయ ఉండింది, అది కూడా గోడ ఆ పక్క ఉండిందనమాట. ఇది మునగాకు పువ్వు అన్నమాట. ఇది చాలా బాగా పూస్తుంది, కానీ ఈ ఎవరో వచ్చి కోసుకొని వెళ్తున్నారు మునగ. ఇది అంటే మునగ చెట్టులో 360 జబ్బులు నయం చేసేది అని చెప్తారు కదా, చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయంట మునగ చెట్లు. అందువల్ల ఎవరైనా అవసరమైనా కోసుకుంటుంటారు. అందువల్ల ఏంటంటే కాయలు పూత కోసేస్తే ఇంకా కాయలు రావు కదా, ఇది గోడ అవతల ఉండింది కాబట్టి ఈ కాయ ఉండింది. ఇట్లా ఎవరు కావాల్సి ఉన్నా సరే ఇక్కడ కోసుకుంటుంటారు. చెట్లు పెంచడం పిల్లలకు కూడా మనం చూపించుతుండాలి. ఇప్పుడు మనం గింజలు కొత్తగా ఏమన్నా చెట్లు నేను మా పాప చేత కూడా పెట్టిస్తుంటాను. ఇట్లా చెట్లు పెంచుకోవడం అనేది ఈజీ ప్రాసెస్ ఉంటే మేలు, అందరూ పెంచుకోగలరు. దీనివల్ల కూడా అసలు మన పిల్లలకు కూడా ఇది పెంచే విధానం ఇవి ఇప్పుడు చాలా వరకు తెలియట్లేదు కాబట్టి ఇట్లాగా మనం వాళ్ళకి మనం గింజలు వేయడము, ఇట్లా వాళ్ళ చేత కూడా చెట్లు వేయించడము అట్లా కూడా చేస్తే మంచిది. అదేవిధంగా ఈ మునగ చెట్టు అదే మునక్కాయ కోసేటప్పుడు ఇది కొమ్మ పెద్ద కొమ్మ ఇరిగిపోయింది. ఈ విధంగా ఈరోజు ఆకుకూరలు, టమోటాలు, ఒక మునక్కాయ ఉండిందనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా మనం పండించుకుంటే. Okay, thank you.